ప్రకాశం జిల్లా విస్తృతస్థాయి సమావేశానికి జిల్లాల నలుమూలల నుంచి మండల పార్టీ ప్రెసిడెంట్లు, నియోజకవర్గ అనుబంధ ప్రెసిడెంట్లు, జిల్లా అనుబంధ ప్రెసిడెంట్లు, ముఖ్యులు కారుమూరి నాగేశ్వరరావు గారు, బత్తుల బ్రహ్మానందరెడ్డి గారు, ఇన్ఛార్జీలు అందరూ వచ్చారు. దీంట్లో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో గుర్తు చేసుకుంటూ కార్యక్రమానికి మా నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు, వాళ్ళ కూటమి ఎలక్షన్ల ముందు ఇచ్చిన రకరకాల హామీలన్నీ సూపర్ 6తో పాటు చాలా హామీలు ఇచ్చారు. ఆ హామీలు నెరవేర్చకుండా మభ్యపెడుతూ ఏమైనా ప్రజలు అడిగితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అడిగితే, మేము ఈ మేనిఫెస్టో ఎప్పుడో కంప్లీట్ చేశాము, ఎవరన్నా అడిగితే నాలుక మందం అని చెప్పేసి భయపెట్టే పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి స్లోగన్తో వచ్చాడు. ఎలక్షన్లు అయిన తర్వాత బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కాదు, బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని చెప్పేసి ప్రజలు పూర్తిగా విశ్వసిస్తున్నారు. గతంలో మా ప్రభుత్వంలో జగన్మోహన్ గారు ఎలక్షన్లు ఇచ్చిన హామీలన్నీ 100కు 100% హామీలు నెరవేర్చి గడప గడపకి మేము ఎలక్షన్ల ముందు ఈ హామీలు ఇచ్చాము, నిబద్ధతతో నమ్మకంతో మీరు మాకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి అన్ని హామీలు నెరవేర్చామని గడప గడపకు పోయి ప్రతి ఇంటికి పోయి తిరిగి చెప్పాం. ఈరోజు టీడీపీ కానీ వాళ్ళ అనుబంధాలు మొత్తం పార్టీ వాళ్ళందరూ ఏం మొహం పెట్టుకొని మీరు ఏ హామీలు నెరవేర్చారని చెప్పేసి గడప గడప కార్యక్రమం పెట్టుకుంటున్నారు. ఎలక్షన్ల ముందు ఇచ్చే హామీలన్నీ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంటే సూపర్ 6లో ఒక అమ్మఒడి ఒక 10% 15% వేసి అది కూడా మేము చేసామని చెప్పేసి కలబొల్లి మాటలు చెప్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పరిస్థితి లేదు. జిల్లా నుంచి గ్రామ స్థాయి వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు మోసపూరిత హామీలు ఇచ్చాడు. మీ దగ్గరికి మీ ఎమ్మెల్యేలు కానీ ఇన్ఛార్జీలు వచ్చినప్పుడు ఒకటి అడగండి, మీరు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలు నెరవేర్చారా నెరవేర్చలేదా? అబద్ధపు హామీలు ఇచ్చి ఓట్లు మాతో వేయించుకున్నారు, నెరవేర్చని డిమాండ్ చేయాలని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరిని, ప్రతి పేద ప్రజలందరినీ, ముఖ్యంగా మహిళలను కానీ మోసం చేశాడు కాబట్టి మీరు నిలదీసి అడగాల్సిన అవసరం ఉంది, మీ బాధ్యత అని చెప్పేసి ఇటువంటి నాయకుడిని, మోసపూరిత నాయకుడిని ఇంక ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మాట మీద నమ్మే నాయకుడు, మాట మీద ఉండే నాయకుడు వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు లేరు రాష్ట్రంలో. ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరూ నడుము కట్టాలి.